ఓ- ఒకటి రెండు ఇస్తున్నారు కంప్లైంట్స్ అట్లా. సో ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్ వెరిఫికేషన్, క్లారిఫికేషన్ గురించి మళ్ళీ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకముందే మేము మళ్ళీ will come back sir అని చెప్పి వెళ్ళినా ఉన్నాయి. So we're certainly investigating this case. We will be very firm. We'll do whatever the way లీగల్గా మేము ఏం చేయాలో చేస్తాం. ఆ, దాని తర్వాత
I'm adding one more question, sir.
yeah.
ఇప్పుడు మోహన్ బాబు విచారణకు హాజరు కావాల్సింది అయినప్పటికీ కూడా బహిరంగంగా వెళ్ళి బాధిత రిపోర్ట్ కలవడం జరుగుతుంది. దీని మీద ఏ విధంగా యాక్షన్ ఉండబోతుంది? అరెస్ట్ విషయంలో ఎక్కడ లేట్ అవుతుంది సార్ అసలు?
లేదు, అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు. ఆ, దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకోవాల్సింది. దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము. ఆయన ట్వంటీ ఫోర్త్ వరకు టైం అడిగారు. Maybe out of his concern for me went. దానికి మేము పర్సే మేము అగేన్స్ట్ చూపించలేము. కాకపోతే ప్లస్ ఆయన ఇంజూర్డ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు. కానీ చట్టం ఏ ప్రకారం ఏది తీసుకుంటే అది మేము తప్పకుండా చర్య తీసుకుంటాం.
అంటే అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పేసి పోలీసుల విచారణకు మాత్రం హాజరు కాలేదు. ఈ విధంగా direct.
No, no, it has, uh, Honorable Court has given him time till twenty-fourth. We have to respect the court order. We'll, uh, we'll again give a notice. మేము కూడా కోర్టు వారిని అడుగుతాము, అది ఒకవేళ ఆ, అంతకన్నా ముందు మేము ఎగ్జామిన్ చేయొచ్చా అని చెప్పేసి.